నా శ్రమలో యెహోవాకు మొరలిడితిని, నా శ్రమలో యెహోవాకు మొరలిడితిని, నాకాయన ఉత్తరమిచ్చెన్ అబద్ధమాడు వారి నుండి, నాకాయన ఉత్తరమిచ్చెన్ అబద్ధమాడు వారి నుండి. యెహోవా నా ప్రాణమును విడిపింపుము, యెహోవా నా ప్రాణమును విడిపింపుము.
దేవుడు అద్దె చెల్లించగలడు. సహోదరుడు దైవజనుడు Bakht Singh గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన. సహోదరుడు Bakht Singh గారు తన అన్ని అవసరతల నిమిత్తం చివరకు ద్రవ్యం కొరకు కూడా పూర్తిగా దేవుని మీదనే ఆధారపడిన వ్యక్తి. ఆయన దేవునిని తప్ప ఏ మానవుని ఏ విషయమై ఆర్జించలేదు. ఎప్పుడూ ఎవరిని ఆర్జించవద్దని, తమ అవసరాలను అందరికీ వెల్లడి చేయవద్దని ఆయన ఎప్పుడూ హెచ్చరిస్తూ ఉండేవారు. అది ఆత్మీయ లోపం, అది విశ్వాస లోపం. మనకు అవసరమైన దానికంటే ఎక్కువ దేవుడు అనుగ్రహించగలడు. డబ్బు యాచించడానికి చాలామంది అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ దేశాలకు వెళ్తారు. తాము దేవుని పని నిమిత్తము అడుగుతున్నామని అంటారు. దేవుడు తన పనిని నీకు అప్పగిస్తే అందుకు అవసరమైన ద్రవ్యాన్ని కూడా ఆయన ఇస్తాడు అని సోదరుడు Bakht Singh గారు అనేక మార్లు చెప్పేవారు. ఇందుకు సంబంధించి సోదరుడు Bakht Singh గారికి ఎన్నో అనుభవాలు ఉన్నాయి. ఒకసారి ఆయన మద్రాసు సమావేశాల నిమిత్తం ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. దానికి మూడు వందల రూపాయలు అద్దె చెల్లించాలి. అందుకు తగినంత డబ్బు లేదు. అద్దె వెంటనే చెల్లించవలసిన అవసరత గురించి వినినప్పుడు దైవజనుడు Bakht Singh గారు మోకరించి ప్రార్థన చేశారు. ఈ విషయము ఆయన ఎవరికీ చెప్పలేదు. దేవుడు జవాబిచ్చాడు. మలబారు నుండి ఒక ఆయన రెండు వందల ఎనభై ఐదు రూపాయలు పంపించాడు. దానితో పాటు ఆయన ఇలా వ్రాశాడు: సహోదరుడా, నా కుమార్తె చాలా వ్యాధితో పద్నాలుగు రోజులుగా స్పృహ లేని స్థితిలో ఉన్నది. ఆమె కోలుకున్న తర్వాత ఆమె మొట్టమొదట చెప్పినది ఏమంటే, సోదరుడు Bakht Singh గారికి కొంత డబ్బు పంపించండి అని.
ఇంట్లో ఏమీ డబ్బు లేదని అన్నాను. ఆమె వెంటనే తన మెడలోని బంగారు గొలుసు తీసి దానిని అమ్మివేయమని, వచ్చినది దైవజనునికి పంపించమని చెప్పింది. దానిని అమ్మగా వచ్చిన సొమ్ము నీకు పంపుచున్నాను. సోదరుడు భక్త్ సింగ్ గారు ఏ అద్భుతాన్ని అవసర సమయంలో దేవుడే చేశాడని సాక్ష్యమిచ్చారు. ఇటువంటి అనేకమైనటువంటి సంఘటనలను మీరు తప్పక వినుట కొరకై క్రింది ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మను మీ కుటుంబంలో దీవించునుగాక.